మీ సమస్యకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈరోజు మనతో ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే మౌనిక.
రమ్య గారు ఎలా ఉన్నారు?
బాగున్నానే.
రమ్య గారు, మనం చేస్తున్న ఈ ప్రోగ్రాం ఎంతో మంది జీవితాల్లో వెలుగునిస్తుందని వాళ్ళ మాటల్లో వింటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అవును.
చాలా ఓపికగా వింటూ వాళ్ళ వాళ్ళ సమస్యలకి పరిష్కారాన్ని అందిస్తూ చాలా చక్కగా చెప్తున్నారు. అందులో భాగంగానే ఒక కాలర్ వాళ్ళ సమస్యను చెప్పుకోవడానికి మనతో లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడదాం.
షూర్ రమ్య.
హలో.
హలో మేడం, నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు సంధ్య మేడం, మాది సూర్యాపేట డిస్టిక్.
ఓకే, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
Okay madam.
సంధ్య గారు చెప్పండి అమ్మా, ఏంటి మీ ప్రాబ్లం?
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం నా పేరు సంధ్య, మాది సూర్యాపేట డిస్టిక్ మేడం. నేను మా హస్బెండ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాం మేడం.
ఎన్ని ఇయర్స్ క్రితం అమ్మా?
అయితే మేడం 6, 8, 7 ఇయర్స్ అవుతుంది మేడం లవ్ చేసుకుని. 3 ఇయర్స్ అవుతుంది మేడం. 3 ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు మ్యారేజ్ అయ్యి.
ఓకే.
అంటే తను బాగా లవ్ చేసుకుంటున్నప్పుడే కొంచెం అనుమానిస్తుండే, మ్యారేజ్ కూడా చేసుకోనని అన్నాడు మేడం. సరే అనేసి నేను కూడా పట్టించుకోపోయేసరికి తను చేసుకుంటా అన్నాక మళ్ళీ ఒకసారి చేసుకుంటా అంటే నేను మా వాళ్ళకి చెప్పిన. తను అప్పుడు మలేషియాలో వెళ్ళిపోయినారు మేడం. వెళ్ళిపోతే మా అమ్మ వాళ్ళు అడిగినారు, నువ్వు పెళ్ళి అతన్నే చేసుకుంటావా లేదా మేము సంబంధం చూపించాలంటే ఒకసారి తనతో మాట్లాడను అంటే మాట్లాడినాడు మేడం. మాట్లాడితే నేను ఇప్పుడు రాలేను, వేరే సంబంధం చూసుకోండి అని చెప్పినారు మేడం. చెప్పిన తర్వాత సరే అనేసి మా వాళ్ళు వేరే సంబంధం చూస్తున్నారని నేను చెప్తుంటే తను నాకు కాల్ చేసి ఇబ్బంది పెడుతుంటే నేను ఫోన్ నెంబర్ చేంజ్ చేసిన మేడం. వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇట్లా నాకు ఫోన్లు చేసి మాట్లాడతారు అనేసి నేను ఫోన్ నెంబర్ చేంజ్ చేస్తే తను నాకు నేను చచ్చిపోతున్నా అన్నట్టు సూసైడ్ చేసుకుంటున్నట్టు స్టేటస్లు పెట్టి ఈఎంఓ కాల్ మేడం. అక్కడి నుంచి మలేషియా నుండి నాకు ఇట్లా మన నెంబర్ ఉండదు కదా మేడం, ఇండియన్ నెంబరు, అట్లా ఈఎంఓ యాప్ నుండి నాకు కాల్ చేశాడు మేడం తను.
అవును. అవును.
అట్లా చేసి ఒకసారి నీతో మాట్లాడాలని నాకు మెసేజ్ పెట్టి స్టేటస్లు పెడితే సరే అని మాట్లాడిన మేడం. నేను ఇండియా వస్తా అనేసి అని అంటే నువ్వు నన్ను చేసుకోనని మాట్లాడినావు, మా వాళ్ళతో కూడా చేసుకోనని చెప్పినావు, ఇప్పుడు మా వాళ్ళు చూసిన సంబంధమే నేను చేసుకుంటా, నీకు అంత కావాలనుకుంటే మా వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడు, నువ్వు అక్కడుండి చేసుకుంటా అంటే వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు, ఆగరు అనేసి అని నేను చెప్పిన మేడం. అయితే కొద్ది రోజులు ఆగు, కొద్ది రోజులు ఆగు అంటే నేను ఇంకా చాలా ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నా, మా వాళ్ళకే కాదని చెప్పినాక నేను ఎట్లా వెయిట్ చేస్తా చేయలేనని చెప్పిన మేడం. చెప్తే కొన్ని రోజుల తర్వాత తన బర్త్డే వచ్చింది మేడం. అయితే నేను బర్త్డేకి మామూలుగా స్టేటస్ పెట్టిన, నేమ్ లెటర్స్ తోని పెట్టిన మేడం.
హ్మ్.
అయితే అది చూసి అక్కడ ఇప్పుడు ఈ అబ్బాయికి వీసా పంపించిన అన్నయ్య అక్కడ ఉంటారు మలేషియాలోనే.
ఓకే.
ఆ అన్నయ్య అన్ని విధంగా ఆయన చూసుకునేదంట అక్కడ.
హ్మ్.
అయితే ఆ అన్నయ్య బర్త్డే అనేసి అక్కడికి వెళ్తా అని వెళ్ళిండంట మేడం అతని దగ్గరికి. మా హస్బెండ్ పేరు కిరణ్ మేడం. అక్కడ ఆ అబ్బాయి లేక 3-4 డేస్ అవుతుంది అనేసి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిరంట మేడం.
హ్మ్.
అయితే నేను ఇట్లా కాల్ మాట్లాడట్లేదు కదా అనేసి నాకు భయం వేసింది. ఆ అబ్బాయి లేరురా, సామాన్లన్నీ ఇక్కడే ఉన్నాయి.
సూసైడ్ చేసుకున్నాడేమో అని నీ భయమా?
భయం అయింది, ఎక్కడో వెళ్ళిపోయినాడు అనేసి అని చెప్పారు మేడం. అప్పుడు నాకు ఇంకా టెన్షన్ అయ్యేసి మా ఫ్యామిలీ, మా అక్క వాళ్ళందరికీ చెప్పేసిన మేడం, ఇట్లా జరిగిందంట, అబ్బాయి లేడంట అనేసి అని.
ఓకే.
అంటే 1 వీక్ దాకా నాకు ఆ అబ్బాయి ఎక్కడున్నాడో కూడా నాకు తెలియలేదు మేడం.
ఓకే.
ఆ అన్నయ్య 1 వీక్ తర్వాత నాకు కాల్ చేసి, అరే నేను ఇట్లా కనుక్కున్నా, తను ఇట్లా దొంగతనంగా ఏదో తప్పు చేస్తే బయట ఎక్కడన్నా నిలిచి ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకపోతారు, పట్టుకపోయి జైల్లో వేసి కొన్ని డేస్ అక్కడ ఉండి ఇండియన్ ఫ్లైట్ లో పంపిస్తారంట అనేసి అని చెప్పినారు మేడం.
ఆ!
అతను వచ్చే టైం కూడా దగ్గర పడుతుంది, నేను పంపించడానికి కుదరదు డబ్బులు, తనని ఢిల్లీలో వస్తాడు ఫస్ట్, అక్కడి నుంచి ముంబైకి వచ్చి అక్కడి నుండి హైదరాబాద్కి వస్తాడని
ఎందుకమ్మా అతనే వచ్చేయొచ్చు కదా! ఎందుకు ఆ పోలీసులు పంపించాల్సిన అవసరం ఏంటి? వీసా అవన్నీ క్లోజ్ అయిపోయినాయా ఏంటి?
ఆయనే హోటల్ మేనేజ్మెంట్ చేసినారు మేడం.
ఆ!
హోటల్ మేనేజ్మెంట్ కోసం అని మలేషియాకి వెళ్ళింది మేడం.
ఆ!
మలేషియా వాళ్ళు ఎన్నిసార్లు అది కరోనా టైంలో కూడా రిక్వెస్ట్ చేసినారంట, మేము ఇండియా వెళ్ళిపోతాం అనేసి అని చెప్పినాడంట. వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారంట, మెయిల్ పెట్టినా లెటర్ పెట్టినా కానీ రిజెక్ట్ చేసినారని చెప్పినారు మేడం.
ఓకే. ఓకే.
అయితే అట్లా వాళ్ళు పంపించట్లేరని ఈయన ఇట్లా వచ్చేసిన అని చెప్తున్నాడు మేడం.
ఓహ్!
సరే అనేసి ఉన్నాడా తెలిసిన తర్వాత సరే నేను పంపిస్తా అని చెప్పి, నేను నర్స్ మేడం, GNM చదువుకున్నాను, నర్సు.
హ్మ్.
అయితే నేను కోవిడ్ టైంలో డ్యూటీ చేసి దాచుకున్నామని, సరే వస్తున్నాడు కదా పోతే పోయిన డబ్బులు, నేను ఇష్టపడినా కానీ తను బతికే ఉన్నాడు, నేను చేసుకోనేమో మ్యారేజ్ అనుకొని సరే వస్తున్నాడు కదా అని డబ్బులు పంపించిన మేడం. ఇండియా అదే ఢిల్లీకి వచ్చినాక ఫోన్ చేసిండు నాకు వేరే వాళ్ళ నెంబర్ నుండి.
ఎంత పంపించావు?
5,000 పంపించిన మేడం.
ఓకే.
పంపించిన తర్వాత తను 2 డేస్ తర్వాతనో 1 డే తర్వాతనో నేను ఇక్కడ హాస్టల్లో ఉంటున్నా మేడం, ఈసీఎల్లో శ్రీకర హాస్పిటల్లో చేస్తుంటా మేడం నేను.
ఓకే.
అయితే తను అక్కడికి వచ్చిండు, నాకు తెలియదు. తను అక్కడికి 2 డేస్ తర్వాత వచ్చి నేను ఇక్కడ నీ హాస్టల్ ముందు ఉన్నా, నువ్వు ఇక్కడ రా నా దగ్గర కనీసం అని అన్నాడు మేడం.
హ్మ్.
అయితే నేను కిందికి వెళ్ళిన, అంటే తిన తిన బిహేవియర్ ఏంటంటే మేడం, నేను ఎవరితోనా మాట్లాడినా ఎవరితోనన్నా అంటే నేను అన్నయ్య అని పిలిచినా కూడా మనసులో వేరే ఉద్దేశం ఉన్నా తనని అన్నయ్య అని బయటికి అట్లా పిలుస్తుంది అనేసి అని ఆయన అనుమానం మేడం.
కాదమ్మా, నువ్వు చెప్తున్నది ఏంటి అంటే అతనే లవ్ చేశాడు, అతనే మలేషియా వెళ్ళిపోయాడు, అతనే చేసుకోని అన్నాడు ఫోన్ చేస్తే. అయినా కానీ నువ్వు సరే అని అన్ని బ్లాక్ చేసి నీ పని నువ్వు చూసుకొని మీ ఇంట్లో వాళ్ళు నీకు సంబంధాలు చూస్తుంటే మళ్ళీ అతనే వేరే కాల్స్ ద్వారా నీకు కాంటాక్ట్ అయ్యి నువ్వు పెళ్లి చేసుకోకపోతే సూసైడ్ చేసుకుంటానని బెదిరించాడు.
అవును మేడం.
నువ్వు మళ్ళీ అయ్యో పాపం అనుకొని నువ్వు మళ్ళీ అతనికి ఎక్స్క్యూజ్ చేసావు.
అవును మేడం.
అతను అట్లా మలేషియా నుంచి ఢిల్లీ వస్తే ఓ 5000 పంపించావు.
అవును.
ఇందులో నువ్వు చెప్తున్న ఇంకో ట్విస్ట్ ఏంటి, అతను మళ్ళీ పైగా నీ క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తాడు, నువ్వు నీకేదో ఎవరితోనో ఫోన్లు మాట్లాడతావని అనుమానం ఉంది.
అవును మేడం. అవును. అవును మేడం.
అలాంటి అనుమానం ఉన్న వ్యక్తిని చేసుకోవాలని నువ్వెందుకు అనుకున్నావు? అతను ఉంటే ఏంటి, ఉంటే ఏంటి, నీకెందుకు?
అయితే తను చేసిన కాలు పట్టుకున్నాడు, నడి రోడ్డు మీద కాలు పట్టుకున్నాడు.
అప్పుడు నువ్వు కండిషన్ పెట్టాలి కదా, ఇంకోసారి నన్ను అనుమానిస్తే.
హాస్టల్ ముందు నుండి నేను చెప్పిన మేడం.
పెట్టావా?
మేడం చెప్పిన. ఏమని చెప్పిన అంటే వీళ్ళ మమ్మీ వీళ్ళ మేనమామ ఏం చేసినారంటే నాకు తెలియకుండా తను మలేషియాలో ఉన్నప్పుడే మా ఇంటి దగ్గరకు వచ్చినారు మేడం. నాకు తెలియదు, నేను హైదరాబాద్ ఉన్నా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా మా అమ్మ ఇల్లు తెలియకపోయినా మా అమ్మ ఎక్కడుంటుందో తెలియకపోయినా ఇంటి పక్కన వాళ్ళు అడిగి వాళ్ళ దగ్గర ఆ నెంబర్ అడిగితే నేను కాల్ చేస్తా అని చెప్పినారంట. సావిత్రి ఇక్కడ అనేసి అంటే మా అమ్మ నెంబర్ తీసుకుంటే వాళ్ళు ఇవ్వననేసరికి ఫోన్ చేసి నేను ఇట్లా మా అబ్బాయికి చేసుకుందామని వచ్చినాము, ఇట్లా చేసుకుంటామని 2 టైమ్స్ వెళ్ళినారు మేడం. నాకు తెలియక ముందే ఆ అబ్బాయి పంపించిండట అక్కడికి, నాకు తెలియని కూడా తెలియదు. మా అమ్మ తర్వాత కాల్ చేసినప్పుడు ఇట్లా నువ్వే పంపించినావా అంటే నేనెందుకు పంపిస్తా, నేను మీ ఇష్టం వచ్చిన మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పిన కదా అనేసి అని నేను అన్నా మేడం. అంటే ఇట్లా వాళ్ళు వెళ్ళిన సంగతి కూడా నాకు తెలియదు మేడం. అయితే తర్వాత ఈతను వచ్చిన తర్వాత నేను ఏమన్నా అంటే కొన్ని డేస్ ఇట్లా స్టేషన్ లో ఉండేసరికి జైల్లో ఉండేసరికి చాలా వీక్ గా అయిపోయి ఉండేసరికి నువ్వు తప్పు చేసి ఇప్పుడు కాళ్ళు పట్టుకున్నదంతా ఇదంతా నా వల్ల కాదు, కానీ నువ్వు ఇంటికి వెళ్ళు, ఫస్ట్ ఇంటికి వెళ్ళిపో, నేను తర్వాత మాట్లాడతా అనేసి అని నేను చెప్పిన మేడం.
ఓకే.
ఇవన్నీ మా అమ్మ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, నీ ఇష్టం వచ్చినట్టు నా దగ్గర ఇట్లా చెయ్యకు, నలుగురు చూస్తున్నారు, నాలుగు విధాలుగా అనుకుంటారు, నేను ఇక్కడెక్కడ హాస్టల్లో వచ్చి ఉంటున్నా అనేసి అని చెప్పిన మేడం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.